ముదురు ఎదురుపిల్ల సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గట్టమ్మ దేవాలయం ప్రాంగణంలో ఆదివాసీ నాయకు పోడు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గట్టమ్మ ఎదురుపిల్ల సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీతక్క ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారితో పాటు ఆదివాసీ నాయక పోడు పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు శక్తి చెదరకుండా ఇస్తేనే ఆ జాతుల యొక్క గొప్పతనం అనేది నిలబడుతుంది ఇక్కడికి రాగానే డ్రోన్ సన్నాయి రాగానే ఏ ధ్యాస కాడి మాకు నాకైతే కాలు కదలదు కానీ ఈ డ్రోన్ ఖచ్చితంగా ఒక మరి ఎందుకంటే అది ఎక్కడివో నేను చూస్తూనే ఉన్నా అటు మహారాష్ట్ర పో ఛత్తీస్గఢ్ పో మొన్న జార్ఖండ్ పోయినా అదే విధంగా ఒరిస్సా పోయినా ఏ రాష్ట్రం పోయినా ఆ డోలి అనేటువంటి సాంప్రదాయం ప్రతి చోట ఆదివాసులలో అది నాయకపోడు కావచ్చు లేకుంటే ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు గోడు కావచ్చు పోయి కావచ్చు కానీ ఖచ్చితంగా ఉంది ఎందుకంటే అది మనల్ని అందరినీ ఉత్సాహపరుస్తుంది ఊపు తీసుకొస్తుంది కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కష్టాలు మర్చిపోయి మరి ఆట పాట అనేది ఒక సంబరాన్ని ఇస్తుంది అట్లాంటి ఆట పాటలతోటి దేవుళ్లను పోల్చేటువంటి సంస్కృతి ఈరోజు మనకు ఉన్నది కాబట్టి ఒకప్పుడు మరి ఒక చెట్టు పుట్టకే ఉండే ఈ రోజు పోయే ప్రతి ఒక్కరు కూడా మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి కొన్ని సమస్యలు ఉన్నాయి కొన్ని బాడ సమస్యలు లేకుంటే కొన్ని కుల సమస్యలు అంతర్గతమైనటువంటి సమస్యలు ఉన్నాయి దాని దాని వాటిని కూడా పరిష్కరించుకొని మరి భవిష్యత్తులో అన్న చెప్పినట్టుగా ఇందాక చాలా గుర్తింపు లేకుండా వాస్తవానికి నాయక పూర్తిగా అటు అడవిలో కాకుండా ఇటు మైదానంలో కాకుండా అక్కడ ఉండే ఉండేటప్పటికి చదువుకున్నటువంటి పిల్లలకు మరి ఏజెన్సీ లేక కూడా అట్లా అదే విధంగా మరి కూడా చదువుకునే అవకాశాలు లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని రాబోయే కాలంలో మరి లక్ష్మీదేవ గుళ్ళు కానీ అవకాశాలను అక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఏ స్థాయిలో ఎట్లా వీలైతే ఆ రకంగా స్పీడ్గా ఎక్కువ మందికి మరి ఉద్యోగ ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా కట్టినటువంటి మరి కమ్యూనిటీ ఉంది ఎందుకంటే గత ప్రభుత్వం తోటి నేను అది పూర్తి చేయలేకపోయినా ఇప్పుడు అంత జాతర అయిపోగానే మీరు ఎక్కడెక్కడైతే లక్ష్మీ దేవర గుళ్ళు ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో అదే విధంగా ఇంకా ఏ ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా స్పీడ్ అప్ చేసి మీకు అభివృద్ధితో పాటు మన పూర్వీకులు ఇచ్చినటువంటి మన లక్ష్మి దేవులకు ఒక నీడ ఎందుకంటే దేవుడు మనకు నీడ కానీ దేవుడు మరి మరి ఎక్కడో ఉండే పరిస్థితి రాకుండా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని తెలియస్తా ఉన్నా గతంలో కూడా మన కూట కానీ కొద్దిగా అదే విధంగా మరి మొన్న చల్పాకుడు మన సుందన్న సర్పంచ్ గారు కానీ ఇట్లా కొన్ని ఏర్పాటు చేసి ఇంకా కూడా ఎక్కడెక్కడ కలర్స్ సహక కూడా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ మనోళ్ళు కూడా మంచి రియాలి అక్కడ జిల్లా ఇన్ఛార్జి ఉన్నా కాబట్టి గాంధారి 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 మైసమ్మ దేవాలయం కూడా నన్ను ఆల్రెడీ పిలిచి నా చేతుల మీద వాళ్ళ పోస్టర్ కానీ ఇన్విటేషన్ కానీ ఆల్రెడీ ఓపెన్ చేయించడం జరిగింది ఇక్కడ జాతర కల్లారే అక్కడ ఉంది ఖచ్చితంగా సమ్మక సారక జాతర అయిపోయింది మరి వాళ్ళని మన ప్రవేశం చేసి మరి మళ్ళీ అక్కడికి కూడా మన నాయకపో నిర్వహిస్తున్నటువంటి జాతరకు కూడా వెళ్ళి ఎందుకంటే